Audio Jungle.
Welcome to telugunews9. Srirama school విద్యార్థులు చిన్న వయస్సులో గొప్ప మనసుతో విరాళాలు. అతి చిన్న వయసులో గురువు చెప్పిన మాటకు విలువనిచ్చిన వరద బాధితులకు చేయి చేయి కలిపి ఆర్థిక సహాయం అందించిన చిన్నారులు. గోనెగండ్లలోని బీసీ కాలనీలో ఉన్న శ్రీరామ యూపీ స్కూల్ నందు విద్యార్థులు చిన్న వయసులోనే గొప్ప మనసుతో మనకు కానీ మన చుట్టుపక్కల కానీ ఎవరికైనా కష్టం వస్తే తమ వంతు సహాయం చేయాలని, ఒక్కరితో కానప్పుడు 10 మందితో కలిసి కష్టం వచ్చిన వారి కోసం మనకు చేతనైన సహాయం చేయాలని ఆ స్కూల్ కరస్పాండెంట్ సుబ్రహ్మణ్యం మాస్టారు చెప్పిన మాటలను అర్థం చేసుకుని తప్పకుండా అందరికీ సహాయం చేయాలనే ఆలోచనతో విద్యార్థులందరూ కలిసి 25,000 రూపాయల విరాళాలు సేకరించారు. విరాళాలు సేకరించిన విద్యార్థులను చూస్తే తనకు ఎంతో గర్వంగా ఉందని, ఇంత చిన్న వయసులోనే తన మాటకు విలువ ఇచ్చి విరాళాలు సేకరించిన విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలంటే చిన్నపిల్లలకి ఇప్పటినుంచే మనం నేర్పించాలని, ఇలాంటివి పెద్దయ్యాక కూడా వాళ్లకి మంచి చేయాలని ఆలోచన సమాజంలో వాళ్లకు కూడా గౌరవాన్ని తీసుకువస్తాయని, ఎవరికి కష్టం వచ్చినా కూడా మనమందరం కలిసి ముందుండి వారికి సహాయం చేసినప్పుడే మనలోని మంచితనం విలువ అందరికీ అర్థం అవుతుందని తెలిపారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
అపుస్మా రాష్ట్ర కార్యవర్గం ఆదేశాల మేరకు మా ఎమ్మిగనూరు అసోసియేషన్ తరపున మా పాఠశాల నుంచి మేము విజయవాడ వరద బాధితుల సహాయార్థము మా పాఠశాల విద్యార్థులు దాదాపుగా 25,011 రూపాయలు విరాళాలు సేకరించారు మా విద్యార్థులు. ఈ విరాళాలను అంతా తీసుకొని మా ఎమ్మిగనూరు అసోసియేషన్ అపుస్మా వారికి రేపు అందజేస్తాము. వాళ్ళు ఆ విరాళాలు తీసుకొని స్టేటు అపుస్మాకి పంపిస్తారు. అక్కడి నుంచి తర్వాత మరలా సీఎం సహాయ నిధికి ఆ అమౌంట్ను చేరవేస్తారని నేను తెలియజేస్తాను. K Srirama school correspondent.
ఏ క్లాస్ వాళ్ళు సేకరించిన?
Third class, fourth class, fifth class విద్యార్థిని విద్యార్థులు సేకరించిన విరాళాలు. Amount 25,011 rupees.
చెప్పు.
Nazira Sultana
11 మంది.
1011, 1130 rupees. Third class. Third class. CB Akshay Kumar.
Akshay Kumar.
Abhinay.
మా శ్రీరామ పాఠశాల నుంచి థర్డ్ క్లాస్ అమ్మాయి బి నాజీరా సుల్తానా
1100.
1130 రూపీస్ విరాళం సేకరించడం జరిగింది. అమ్మాయి క్లాస్లో అత్యధికంగా సేకరించడం జరిగింది. తర్వాత అక్షయ్ కుమార్, సిబి అక్షయ్ కుమార్ 890 రూపాయలు విరాళం సేకరించాడు.
అజీజ్
350.
350 రూపాయలు విరాళాన్ని సేకరించడం జరిగింది. ఇంకా మా శ్రీరామ్ పాఠశాల నుంచి ఫోర్త్ క్లాస్ విద్యార్థులు ఏ సాదిక్ 1355 రూపీస్, అలాగే ఎస్ సాదిక్ 1280 రూపాయలు, కె హఫీజా 1232 రూపాయలు విరాళం సేకరించడము జరిగింది. తర్వాత ఫిఫ్త్ క్లాస్లో సానియా, పి సానియా అత్యధికంగా 1410 రూపాయలు సేకరించింది ఆమె. తర్వాత శివదీక్షిత్ 624 రూపాయలు, పావని 620 రూపాయలు సేకరించింది. వీళ్ళు అత్యధికంగా వీళ్ళు విరాళాలు సేకరించారు కాబట్టి వీళ్లకు ప్రోత్సాహకంగా మేము నెక్స్ట్ వీక్లో చిన్న మెమెంటోస్ ఇచ్చి సత్కరించాలని కోరుకుంటున్నాం. ఎవరైనా కూడా ఆపదల్లో ఉన్నప్పుడు సహాయం చేయాలనే ఉద్దేశంతోనే మా స్టేట్ అపుస్మా వాళ్ళు ఇప్పటి నుంచే సేవా కార్యక్రమాలు చేయాలని, విద్యార్థుల చేత విరాళాలు సేకరించండి, వారికి గొప్ప మనసు ఉండేటట్లుగా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వారికి సాయం చేసేటట్లుగా ఆలోచన వచ్చే విధంగా తయారు చేయగలరని పెద్దవారు అపుస్మా వారు ఆచరించమంటే మేము చేశాము దాన్ని.